CHITTOOR updatenews కి స్వాగతం. భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకొని చేపట్టిన పలు సేవా కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ రెండు గురువారం గాంధీ జయంతి నాటికి ముగింపు. చిత్తూరు సెంట్రల్ మండలాధ్యక్షుడు షణ్ముగం ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని చర్చి వీధిలో నిత్యావసర సరుకుల వినియోగదారులకు గుడ్డ సంచిని ఉచితంగా పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు గారు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వచ్చేయండి ఇట్లా. ఆ, రండి, పోండి. పోండి, అప్పుడు పో. ఆ పక్క పోమా. ఓకేనా?
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం అయిన సెప్టెంబర్ పదిహేడు నుంచి మహాత్మా గాంధీ గారి జయంతి అయిన అక్టోబర్ రెండు వరకు అఖిల భారత భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా అనేక కార్యక్రమాలు గత పదహైదు రోజులుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. రక్తదాన శిబిరాలు అయితేమి, మెడికల్ క్యాంపులు అయితేమి, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు అయితేమి. ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా అందరూ చేనేత వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇందాక గౌరవ కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యులు కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి చేనేత స్టాల్ ను వాళ్ళు పీసీఆర్ దగ్గర ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ సెంట్రల్ మండల అధ్యక్షులు శ్రీ షణ్ముఖం గారి ఆధ్వర్యంలో చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం గుడ్డ సంచులను వాళ్ళు పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి కూడా షణ్ముఖం ఆధ్వర్యంలో ఈ గుడ్డ సంచుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రజలందరూ కూడా ప్లాస్టిక్ కు దూరంగా గుడ్డ సంచులు వాడడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించి కాలుష్యాన్ని అరికట్టడం వల్ల మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం, మన భవిష్యత్ తరాలకు మంచి ప్రకృతిని, మంచి పరిసరాలను మనం అందించిన వాళ్ళు అవుతాం. జబ్బులకు, అనేక రకాలైనటువంటి సమస్యలకు దూరంగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా అవగాహన పెంచుకొని ఏదైతే పర్యావరణానికి అనుకూలంగా ఉందో ఆ వస్తువుల్ని వాడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.